కొంతమందికి అది తెలుసుకోవడానికి ఒక జీవితకాలం సరిపోకపోవచ్చు. ఈలోగా వాళ్ళ జీవితం వెళ్ళిపోతుంది. ఒక్కొక్కడు పరిశీలించుకుంటాడు. అందుకే అన్నిటికన్నా జీవితంలో గొప్పది ఏది అంటే ఈ కంటికి కనపడుతున్న దాన్ని చూడడం కన్నా అసలు తన యందు దేని యందు అనురక్తి ఉన్నది అన్నది పట్టుకోవడం చాలా గొప్ప. నాకు అసలు ఏదంటే అనురక్తి, దేని మీద నాకు అనురక్తి ఉందో దాన్ని పట్టుకుని అల్లుకోవడం నాకు చాలా తేలిక. నాకు చిత్రలేఖనమునందు అనురక్తి ఉందనుకోండి, నేను ఆ శాస్త్రమునందు ప్రవీణుణ్ణి కాగలను. బాపుగారి చిన్నతనంలో బొగ్గు పట్టుకుని గదుల నిండా బొమ్మలు గీసేవారు. వాళ్ళ నాన్నగారు ఇంటికి వచ్చి ఆ బొమ్మలు చూసి దెబ్బలాడుతూ ఉండేవారు. ఇంటి నిండా ఏమిటి బొగ్గులతో బొమ్మలు, అలా బొగ్గులతో గీయకూడదు, వీడికి ఈ పిచ్చి ఏమిటంటూ ఉండేవారు. కానీ ఆ పిల్లవాడు బొమ్మలు గీస్తున్నటువంటి విధానాన్ని చూసి తర్వాత ప్రోత్సహించారు. బాపుగారి బొమ్మ అన్న పేరుతో బాపుగారు ఇప్పటికీ చిరస్మరణీయుడయ్యారా లేదా అంటే ప్రతి వారిలో ఒక కళ ఉంటుంది. రవీంద్రనాథ ఠాగూర్కి చిన్నతనం నుంచి ప్రకృతిని పరిశీలించడం అంటే చాలా ఇష్టం. ఇంట్లో పాత పల్లకీ ఉండేది. పాత పల్లకీకి గిరికీలు ఉండేవి. ఆయన గిరికీలు కదుపుతూ అందులోంచి వచ్చేటటువంటి లయబద్ధమైన శబ్దాన్ని విని ఆనందించేవారు. నా కొడుకు సంగీత ప్రియుడు, నా కొడుక్కి ప్రకృతి పరిశీలన ఇష్టం. తండ్రి దేవేంద్రనాథ చటర్జీ ప్రోత్సహించారు. దేవేంద్రనాథ ఠాగూర్ ప్రోత్సహించినటువంటి కారణం చేత ఆయన ఎంత గొప్ప కవి అయ్యారు. కవి అయి భారతదేశానికి సాహిత్యంలో నోబెల్ బహుమతిని తీసుకురాగలిగినటువంటి మహానుభావుడయ్యాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో అనురక్తి ఉంటుంది. గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఎక్కడో శ్రీకాకుళం దగ్గర చిన్న పాఠశాలలో పనిచేసేవారు. కానీ ఆయనకి ప్రాచీన శిల్పాల మీద ఉండేటటువంటి ప్రాచీన భాషలో ఉన్న శాసనాలు చదవడం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. అవి పరిశీలించడానికి కావలసిన పుస్తకం కొనుక్కోవడానికి ఆయన దగ్గర డబ్బు ఉండేది కాదు. ఆయన పర్లాక్మిడి జమీందారు గారి అబ్బాయికి పాఠం చెప్తూ ఆయన కోరుకున్నది ఏమిటంటే, దేవాలయాలలో ఉండేటటువంటి శిల్పాల మీద ఉన్న భాష తెలుసుకోవడానికి వీలుగా చాలా ఖరీదైన పుస్తకం తెప్పించి గ్రంథాలయంలో పెట్టండి, నేను మీకు పాఠం చెప్తాను, మీరు కోరుకున్న పాఠం చెప్తాను ఉపాధ్యాయుడుగానని జమీందారు గారితో పుస్తకం తెప్పించారు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి శ్రీముఖలింగ దేవాలయంలో ఉన్నటువంటి శిల్పాల మీద ఉన్న శాసనాల్ని చదివి ఒకప్పుడు ఉత్తర ఉత్తర దేశంలో ఉన్న ఉత్తరం వైపు ఉన్నటువంటి ఆంధ్రదేశానికి అంతటికీ కళింగం రాజధానిగా అక్కడే కేంద్రీకృతమైందని అనేక విషయాలు వెల్లడి చేసినటువంటి మహానుభావుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు.
ప్రతి వారిలో ఏదో ఒక అనురక్తి ఉంటుంది. ఏ అనురక్తి లేకపోవడం ఉండదు. అసలు భగవంతుడు అలా సృష్టించాడు. సంగీతం మీదన్నా ఉంటుంది, ఓ బొమ్మ గీయడం మీద ఉంటుంది, ఓ మంచి మాట చెప్పడం మీద ఉంటుంది, కొందరికి పుస్తక పఠనం మీద ఉంటుంది, కొందరికి తాము కష్టపడి చదువుకున్నది పది మందికి చెప్పడంలో సంతోషం ఉంటుంది. పది మందికి పనికొచ్చేటట్టుగా నీ జీవితం తరించడానికి నువ్వు ఏదో ఒక ప్రయత్నం చెయ్యాలి. లేకపోతే అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు చరిత్రలో నీకంటూ ఒక పుట ఉండదు. చరిత్రలో నీకు ఒక పుటని సృష్టించుకోగలిగిన సామర్థ్యం నీ చేతిలోనే ఉంది. నువ్వు ఆ సామర్థ్యాన్ని ఉపయోగించుకోకపోతే చరిత్ర ఎందు కలిసిపోతావు తప్ప చరిత్రలో నీకంటూ ఒక పుట మాత్రం ఉండదు. నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి అవకాశం ఉండదు. కోట్ల మందితో వాడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోకుండా ఉండాలి అంటే తనలో నిగూఢంగా ఏ ప్రజ్ఞ ఉన్నదో, భగవంతుడు ఏదిచ్చాడో దాన్ని తల్లిదండ్రులన్నా పరిశీలించాలి, గురువుగారన్నా పరిశీలించాలి, అథవా తనని తానన్నా పరిశీలించుకోవాలి. పరిశీలించుకుంటే అనురక్తి తెలుస్తుంది, నాకు ఫలానా విషయం మీద అనురక్తి ఉన్నది అని. ఆ తీగ పట్టుకుని ముందుకెళ్ళడం అలవాటైతే ఎంత గొప్ప వ్యక్తి అయినా కాగలడు. ఒక్కొక్కసారి మనం చేసేటటువంటి వృత్తికి మనకుండేటటువంటి అనురక్తికి ప్రవృత్తికి సంబంధమే ఉండదు. చేసే వృత్తి ఒకటి, ప్రవృత్తి పరిపూర్ణంగా ఇంకొకటి, అంత భిన్నంగా ఉంటుంది. మీరు అది గుర్తించగలిగారనుకోండి, మీ ప్రవృత్తి చేత మీరు దార్శనికులు కావచ్చు. కానీ మీరు గుర్తించకుండా వృత్తిలోనే ఉండిపోయారనుకోండి, వృత్తికి ద్రోహం చెయ్యమని నేను చెప్పను, కానీ వృత్తికి కట్టుబడి ఉండిపోయారనుకోండి, భగవంతుడు మీకు ఇచ్చిన గొప్ప విభూతి అలాగే మరుగున పడి ఉండిపోతుంది. కోద మహానుభావుడు ఎక్కడో వైద్య కళాశాలలో పనిచేసేవారు, గొప్ప డాక్టర్. అయితేనే ఆయనలో సంగీతం మీద గొప్ప అనురక్తి ఉంది అని గుర్తించారు. గుర్తించి దానిలో సాధన చేశారు శ్రీపాద పినాకపాణి గారు. నేదునూరి కృష్ణమూర్తి గారికి కూడా గురుస్థానంలో ఉండి ప్రాణం పోయేటప్పుడు కూడా మహానుభావుడు దగ్గరికి వచ్చి నిలబడినటువంటి శిష్యులందరితోటి త్యాగరాజస్వామి వారి పంచరత్న కీర్తనలు పాడిస్తూ ఆ వయస్సులో శత ఇంచుమించు నూరు సంవత్సరముల వయస్సులో కూడా తాను శాస్త్రీయ సంగీతం పాడుతూ ఆ సంగీతంలోనే సాధన చేసి సామవేదంలో తరించిపోయి పరదేవత యందు ఐక్యమైపోయారు. నేదునూరి కృష్ణమూర్తి గారు విశాఖపట్టణ వాసి, రెండు మూడు సంవత్సరాల క్రితం శరీరత్యాగం చేశారు. ఆఖరి ఊపిరి వరకు అలా సంగీత సాధన చేస్తూ సంగీతంలో పరదేవతని ఉపాసన చేస్తూ తరించిపోయి వెళ్ళిపోయారు.
వాళ్ళ వృత్తి వేరు. శ్రీపాద పినాకపాణి గారు వృత్తి చేత వైద్యుడు. కానీ ఒక వైద్యుడుగా శ్రీపాద పినాకపాణి గారి జ్ఞాపకం కన్నా శ్రీపాద పినాకపాణి గారు అనేటప్పటికీ ఆయన చేసినటువంటి సంగీత సేవ జ్ఞాపకం ఉండిపోతుంది. అంటే లోపల ఉండేటటువంటి తృష్ణ, ఏదో ఆర్తి, ఏదో జిజ్ఞాస, ఏదో విభూతి భగవంతుడు ఉంచుతాడు. దాన్ని నువ్వు పట్టుకోవడంలో ఉంటుంది. అది పట్టుకోగలిగితే ఎంత గొప్ప శిఖరాలైనా అధిరోహించవచ్చు. కానీ ప్రతిబంధకాలు ఉంటాయి, కష్టం ఉంటుంది, అంత తేలిక కాదు. వృత్తికి ప్రవృత్తికి మధ్యలో ఘర్షణ ఉంటుంది. ఒక వృత్తిలో ఉన్నవాడు ఒక ప్రవృత్తిలో రాణించాలి అంటే తనకున్న వ్యక్తిగత సమయాన్ని చాలా కేటాయించేసేయాలి. కేటాయించేసి ఎంతో సాధన చెయ్యాలి. ఒక్కొక్కసారి మనసు ఎదురు తిరుగుతుంది, ఎవరి కోసం ఈ కష్టం, ఎందుకు ఇంత కష్టం, నలుగురితో పాటు నేను సుఖపడితే పోలా అనిపిస్తుంది. కాదని నిలబడగలగడానికి, ధృతిని పెంచుకోవడానికి ఆలంబనంగా అప్పుడే మహాత్ముల జీవితాలు, గురువు అవసరమవుతాయి. అవి దృష్టిలో పెట్టుకుని నిలబడగలిగితే ఆయన మాత్రమే. నాని పాల్కీవాలా చెప్పినట్టు members of the dominant minority అన్నాడు పాల్కీవాలా. మహానుభావుడు ఎంత గొప్ప మాట అన్నాడు. అలాంటి వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టగలిగిన వాళ్లే ఉంటారు. వాళ్ళు కొన్ని వేల సంవత్సరములు, వందల సంవత్సరములు జాతి యొక్క జీవనాన్ని శాసనం చేస్తూనే ఉంటారు. వాళ్ళ మాటలు, వాళ్ళ రచనలు ప్రజల్ని మంచి మార్గంలో నడిపిస్తూనే ఉంటాయి. వాళ్ళు చెప్పిన మాటలు మనిషిని ఉన్నతమైన పథం వైపుకి నడిపిస్తూ ఉంటాయి. వాళ్ళు ఎప్పటికీ శరీరంతో ఉండకపోయినా కీర్తిశేషులై, కీర్తి శరీరంగా మనందరి మధ్య బ్రతుకుతూనే ఉంటారు. వాళ్ళని తలుచుకుంటూనే ఉంటాం. అందుకే సాధన చేత అంత గొప్పవారు అవుతారు. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఏం తక్కువ కష్టపడ్డారని మీరు అనుకుంటున్నారా? మహానుభావుడు అన్నం తినడానికి లేకపోతే విజయనగర వీధులలో భిక్షాటన చేస్తే మాధవకబళం తల్లి అని సాయంకాలం వేళ ఇంటి ముందు నిలబడితే ఒక తల్లి అన్నం వేస్తే, ఒక తల్లి పులుసు పోస్తే, ఒక తల్లి మాగాయి వేస్తే అన్నీ కలిసిపోతే చెరువు గట్టుకెళ్ళి బండ మీద ఉత్తరీయంలో పట్టుకున్నది పెట్టుకుని కలిపి తిని ఆ ఉత్తరీయాన్ని ఉతుక్కుని సంగీత హనుమ అని విజయనగరంలో ఒక దేవాలయం, అది చూడడం కోసం నేను విజయనగరం వెళ్ళాను కూడా. తాళం వేస్తూ ఉంటారు హనుమ, ఎక్కడా చూసి ఉండరు మీరు. చిన్న దేవాలయం, ఆ దేవాలయంలో పడుకునేవారు. ఆఖరికి పెళ్ళయిన తర్వాత గదిలో ఉండడానికి, కాపరం పెట్టడానికి డబ్బు లేక చెన్నై పట్టణంలో పానగల్ పార్కులో చీకటి పడ్డాక కలిసి ఉంటే తప్పు చేస్తున్న వాళ్ళు అనుకుంటారని భార్య గారు పక్కనున్న సిమెంటు బెంచి మీద పడుకుంటే ఆయన ఈ పక్క బెంచి మీద పడుకుని జీవితంలో కష్టపడి పై పైకొచ్చి ఆయన జీవితంలోనే గొప్ప విషయం ఏమిటో తెలుసా? అంత లబ్ధ ప్రతిష్ఠుడైనటువంటి గాయకుడు శ్మశానంలో కచేరీ చేశారు. ఎప్పుడో తెలుసా?
ఆంధ్ర రాష్ట్రానికి స్వాతంత్ర్యం, స్వాతంత్ర్యం అంటే నా ఉద్దేశం రాష్ట్రం ఏర్పడడం కోసమని ప్రయత్నం చేసి ఆమరణ నిరాహార దీక్ష చేసి పొట్టి శ్రీరాములు గారు శరీరాన్ని వదిలిపెట్టేస్తే ఆయన శరీరం శ్మశానానికి వెళ్లే లోపల దేశభక్తి గీతాలతో శ్మశానంలో కచేరీ చేశారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఏ విజయనగరంలో ఆయన మాధవ కబళం అంటూ అన్నం తిన్నారో ఆ విజయనగర పుర వాసులందరూ పరమ సంతోషంతో ఆయన్ని తీసుకొచ్చి కచేరీ చేయమని అడిగితే, నేను ఏ హనుమ దేవాలయంలో పడుకున్నానో అక్కడే కచేరీ చేస్తానని వేదిక వేయించుకుని విజయనగర పుర ప్రజలందరూ క్రిక్కిరిసిపోయి ఉండగా తంబూరా పట్టుకుని కచేరీ చేశారు. అవి జీవితాలు, అవి స్ఫూర్తిదాయకాలు. ఇప్పటికీ తిరుమల వెడితే ఆయన భగవద్గీత వినపడుతూనే ఉంటుంది. ఇప్పటికీ ఇక్కడ భారతం చెప్పడానికి వస్తే ఆయన భగవద్గీత వినపడుతూనే ఉంటుంది. వాళ్ళు కంఠం చేత అజరామర స్థానమును పొందేశారంతే. ఆయన శరీరం వెళ్ళిపోయింది, ఆయన మాత్రం అలాగే ఉండిపోయారు. వాళ్ళందరూ కష్టాలు పడలేదు, పువ్వులు పరిచిన మంచాల మీద పడుకున్నవారు అని మీరు అనుకోకండి.